హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. అందరూ తాటి రొట్టె తిన్నారండి. మా అక్క అయితే తాటి రొట్టె వండడానికి పీసుని తీస్తుందండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ తాటి రొట్టె గురించి? నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసండి. మా అమ్మ కూడా వండేదండి. ఇప్పుడు మా అక్క వండుతుంది చూడండి. మా అక్క ఇలా తీస్తుంది అనమాట తాటి పీసాన్ని గిన్నెతోటి. పీసులు చూడండి ఎలా వచ్చేసినాయో. ఆ పీసులు చూడండి, అవి తీస్తుంటే చెయ్యి తిరగదు. ఆ పీసు మేము చెయ్యి ఇలా ఇలా మనం మామూలు ఫ్రీగా ఉండదన్నమాట చెయ్యి. అయినా ఎంత కష్టమో ఆ పీసులోంచి ఆ పీస్ తీయడం. ముందు ఇలా తీసేసిందా, ఇప్పుడు చిక్క ఉంటుంది కదా ఏదన్నా వడకెట్టుకుండేది. చూసారండి, ఈ పిల్ల తెచ్చి టెంక అందులో వేసిందండి. అమ్ములు గారి మనవరాలు పునర్వి. ఓ అమ్మ అల్లరండి, అల్లరి చేసేస్తున్నారు చూడండి. ఇదిగో చుట్టూరు వాళ్ళే ఉన్నారు. చూడండి, టెంక అందులో వేసింది. అది ఎలాగండి అది మళ్ళీ అగో తీస్తుందండి. తీసేసిన టెంక తెచ్చి అందులో వేసింది. ఇప్పుడు మా అక్క ఏం చేస్తుందంటే అండి, అగోండి ఈ మెస్ తోటి అదే వడ మనం టీ వడకెట్టుకుంటాం కదా, అలాంటిది కొంచెం పెద్దదన్నమాట. దాంట్లో వేసి బాగుంటుందండి. ఇప్పుడు చిన్న పీస్ కూడా అందులో అయితే ఉండదు. తాటి రొట్టె అయితే బాగుంటుందండి. బెల్లం వేసుకుని నూకేసుకుని కలిపేసుకుని రొట్టె వేసుకుని తింటే ఆహా. ఇది సంవత్సరానికి ఒకసారి కదండి దొరుకుతాయి మరి తాటిపళ్ళు. కంపల్సరిగా తింటామండి, మాకు ఇష్టం. మరి చూసేయండి మా అక్క ఎలా వండుతుందో.
ఇది ఎలా వచ్చి ఇక్కడ ఉంది అమ్మ, ఇదిగో ఎదంచి అమ్మ, ఇదిగో
పునర్వి వస్తుంది, పునర్వి నూక కదా పునర్వి.
చూడమ్మా, చూడు సార్ కొనడు చూడు, మెట్లెక్కేస్తుందేమో.
ఏయ్ ఏయ్ చాలు,
ఏయ్ ఏయ్ కొంచెం వెయ్యి, కొంచెం వేయమ్మా, కొంచెం ఏయ్ వేసి కింద వస్తారు అలాగా తప్పు చాలు.
ఆడపిల్ల అన్నట్టు ఇప్పుడే బాగాలేదు. చాలు చాలులే ఇంకా. ఏది వెళ్ళు కింద వేసేస్తుంది మీ చెల్లి, చూసేళ్ళే.
ఇదిగో
తీవే చి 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 కడుగు
తినే
నాకి.
తినే పునర్వి, తినే లకి తినే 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 అమ్మ తిని, బాగుంటుంది తిను, బాగుంటుంది తిను.
ఏయ్ ఇందులో కిందంట దానికి సిరాకు ఉంటుంది. అయ్యో సరిపోద్దా?
సరిపోతుంది.
మళ్ళీ నూక ఎక్కువ.
బెల్లం వేసావా?
బెల్లం వేసి సరిపోద్దా సరిపోద్దా.
దీంట్లో ఒకటి అనుకో, మూడు వేస్తున్నారు టేస్ట్ దీంట్లో అయితే.
దాన్ని రెండు కప్పులేమో నూకనా, మూడు కప్పులేమో పిండినా.
కాదు, ఒక కప్పు, ఒక కప్పుకి నువ్వేంట్రా నువ్వు చేయడతావా? ఎవరు వద్దురా బాబా, మా ఇద్దరు కూడా పట్టు
అడుగు వేస్తా, వేసి చిక్కుతొచ్చి అంతే. చాలు, వేసేయమ్మ, వేసి వేసే వేసేయమ్మ, వేసి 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 చాలు చాలు చాలు.
వేసి అందరూ అయిపోతే టేస్ట్ రాదు. చాలు చాలు. రొట్టె వేసాక తిందామే. తింటావా? రొట్టె తింటావా?
రుచి తినమ్మా, బాగుంటుందా? అయ్యో ఇలా బాబా, ఎప్పుడు తింటా.
ఏయ్ ఏయ్ మళ్ళీ చెయ్యట కూడేస్తాను ఇంకా. బాబాయ్ ఇంకొద్దు,
ఇప్పుడు ఇది ఇష్టం కదండి.
ఇదే ఇష్టం ఉండు. ఇదటు రొట్టేయడం మనకు రాదమ్మా, ప్రాక్టీస్ ఉండాలి. ఇది ఊర్లో అయితే వేసేస్తాం గారెలు, ఇది చాలా కష్టం.
నాకు రానే రాదు అసలు. మాడిపోద్ది అంటారు కదా, తేడా జరుగుతుంది.
పైన నిప్పులేస్తావా అక్క?
కప్పలేస్తా, దాకి వేస్తాను ఇంకా
నూనె రాస్తావా? నాలుగేసేస్తావా?
పైన ఇంకోటి వేస్తాను. మాడిపోతుంటుంది కదా ఎక్కువైతే. అసలు బొడ్డు బుడాక వేస్తారు, పసరుగా ఉంటాయి.
అవును, ఇప్పుడు అవి ఎక్కడ ఉంటాయి బొడ్డుమడాకులు అంటే ఇంత కాయలు ఉంటాయి అయ్యేనా? మా ఇంటికాడ ఉంటాయి చెట్లు.
సరే, బుడ్డు బుడ్డు
ఈ పక్కన ఉంది మీ జామ చెట్టు వైపు.
నేపదాకా ఇక్కడ ఉన్నాయి. పైన నిప్పులు వేయాలి. పళ్ళు పెట్టి పళ్ళు మీద నిప్పులు వేయాలి.
ఇన్నాళ్ళు దాని మీద వేసేవారేమో ఆకుల మీద.
కాలుతాను.
ఇదిగోండి తాటొట్టు అయితే కాలిపోయింది. మా అక్క నిప్పులు చల్లారిపోయినాయి కదా, తీసేసిందండి. ఇలా కాల్చుకోవాలన్నమాట అండి పొయ్యి మీద. భలే వచ్చింది కదండి చక్కగా. ఇప్పుడు తుక్కంతా తీసేసిందండి. చూడండి, అదిగో తాటి రొట్టి. ఇప్పుడు దీన్ని ముక్కలు కొయ్యాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా ముక్కలు కోసేసిన తర్వాత తినేయడమే ఏండి. తాటి రొట్టె వేడివేడిగా తినేటప్పుడు కన్నా చల్లారిపోయినాక తింటే చాలా చాలా బాగుంటుందండి. ఆయ్ అందుకే రేపటికి ఇంకా బాగుంటుంది. వండినాడు వేడి మీద అంత టేస్ట్ అనిపించదండి, చల్లారిన తర్వాత బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ముక్క, ఇంకా చిన్న ముక్కలు కోసుకోవాలి, వేడిగా ఉంది కదా, తర్వాత కోస్తుంది చిన్న ముక్కలు. ఇదండి తాటి రొట్టి. ఇదిగోండి నాకైతే ముక్క ఇచ్చింది, నేను కూడా కొంచెం తిన్నాను. వేడి వేడిగా ఉంది కదండి, కొంచెం చల్లారి మర్నాడు తింటే ఆహా ఏమి రుచి. తాటి రొట్టు మీలో చాలామందికి తెలియదు అనుకుంటున్నా తాటి రొట్టు గురించి. ట్రై చేయండి ఈసారి తాటికాయలు ఉంటే, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూసిన మీ అందరికీ thank you అండి.